మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
Hi, welcome to Manam T V. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే యూట్యూబ్ స్టార్ కేతిరెడ్డి వెంకటరెడ్డి సంచలన కామెంట్ చేశారు. ఏంటి వాస్తవానికి ఏంటంటే వైసీపీ లైన్కి జగన్మోహన్ రెడ్డి విధానానికి వ్యతిరేకంగా కామెంట్స్ ఉన్నట్టు కనపడుతూ ఉంది. సంపద సృష్టించి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా, టైం ఇవ్వాలి కదా, కనీసం ఒక సంవత్సరం టైం అని ఇవ్వాలి కదా, సంవత్సరం టైం తర్వాత అడగాలి కదా, ఇప్పటి నుంచి అడగకూడదు కదా అని చెప్పేసి ఆయన చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారేమో మన వినుకొండ చావు దగ్గర కూడా పోయి అమ్మోడు వచ్చిందా మీకు అది వచ్చిందా అని అడిగారు. కేతిరెడ్డి కామెంట్స్ని ఎలా చూడాలి?
ఇప్పుడు గత భోజనం చేసేవాళ్ళు వరి అన్నం లేకపోతే ఏదో అన్నం జొన్న అన్నం తినేవాళ్ళు మాట్లాడే మాటలే. ఎందుకంటే అంతే కదా, కనీసం ప్రభుత్వం వచ్చిందండి, ఆంధ్రలోనే కాదు తెలంగాణలో అయినా ఇంకో చోటైనా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం. అదే సపోజ్ కేంద్రంలో ఉందనుకోండి, ఎన్డీఏ గవర్నమెంట్, వాళ్ళని అడగ వాళ్ళని అడగచ్చు, కంటిన్యూ అవుతున్నారు కాబట్టి.
కంటిన్యూషన్ అది
ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం దానికి కొద్దిగా వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారా లేదా అనేటువంటి దాన్ని కనీసం వన్ ఇయర్ డెఫినెట్గా ఆగాలి. వాళ్ళ విధానం ఎలా ఉందో వైఖరి అప్పుడు ఖచ్చితంగా విమర్శ చేయాలండి అవునండి సరే, ఏ ప్రభుత్వం అయినా సరే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక విచిత్రమైన వ్యక్తి, వింత జీవి. అతను మన చూడటానికి అనేక కోణాల్లో కనిపిస్తాడు. ఒక్కొక్కసారి నరరూపరాక్షసుడు, భయంకర భయంకరమైన వాడు, అరాచకవాది కింద కనిపిస్తాడు. అది వాస్తవం కూడా. వీడు పెద్ద దొంగోడు అనిపిస్తాడు, ఎందుకంటే లూటి చేసాడు, కొల్లగొట్టేయాడు కాబట్టి. ఎన్నాళ్ళు ఇవన్నీ చూస్తున్నాడు, మళ్ళీ కామెడీ పీస్లా ఉంటాడు, ఎంత కామెడీ రైడ్ అను అనుకునేలా ఉంటాడు, అంటే పల్లెటూరు భాషలో. ఇలాంటి పరిస్థితుల్లో అతను అలాగే చేస్తాడు. ఇప్పుడు టీడీపీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి ఎప్పుడు వెళ్ళాడు ఈ ప్రమాణ స్వీకారం చేయను, పది పదిహేను రోజులకి వెళ్ళాడు. అటు జైల్లోకి వెళ్ళి పరామర్శ చేసి వచ్చి మీరు అరాచకం చేస్తున్నారు, ఊరికే అక్కడ ఏదో బాగోలేదని చెప్పేసి ఈవీఎం పగలగొట్టాడు. బుద్ధి ఉందా అతన్ని?
సార్ అది కాదు, పిన్నెల్లి చుట్టానికి పోయాడు, వినుకొండలో పోయాడు, అసెంబ్లీకి మాత్రం రాలేదేంటి సార్? ఢిల్లీ పోయి ధర్నా కూడా చేశాడు కానీ.
అదే అదే ఇప్పుడు మీ మీకు అతనికే అతను పులి సింహం సింగిల్గా వస్త సింహం అన్నాడు కదా, అతను అసెంబ్లీలో రావడానికి ఒక తడిపేసుకుంటున్నాడు, ఖచ్చితంగా తడిపేసుకుంటున్నాడు కదా, కారిపోతుంది అతనికి. ఎందుకంటే అసెంబ్లీలో కూర్చుని అతను అంతకుముందు కూడా అరవై డెబ్బై మంది ఉండేవారు కూడా ధైర్యంగా ఉండేవాడే. ఇప్పుడు మొన్న నూట యాభై ఒక్క మంది వచ్చినప్పుడు ఏం రేంజ్లో మాట్లాడారండి వాళ్ళు. అవతల వాళ్ళు మనుషులే కాదు, వీళ్ళకే బై హుక్కర్ ఏమొచ్చే లక్కీ లాటరీ రోడ్డు మీద డబ్బు దొరికినట్టు దొరికింది. ఒక ముష్టోడికి దారిని పోతుంటే రోడ్డు మీద డబుల్ మూడు దొరికింది అనుకోండి, వాడికి వాడికి ఎలాగుంటుంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
కొత్త భాగ్యవంతుడిలాగా, నియో రిచ్ లాగా వాడు ఒళ్ళు పై తెల్ల కళ్ళు ఎత్తిపోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే అయిపోయింది వాళ్ళకి.
ఉమ్.
నూట యాభై ఒకటి వచ్చేటప్పటికి అవతల చంద్రబాబు నాయుడు గారు లేకపోతే సీనియర్ నాయకులు ఉన్నారు,
ఉమ్.
ఇలాంటివన్నీ పక్క పెట్టేశారు.
అంటే హెచ్చరికలు జారీ చేస్తున్నాడుగా, మొదటి ప్రమాద హెచ్చరిక, రెండో ప్రమాద హెచ్చరిక అని.
అదే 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 ఇప్పుడు అలా మాట్లాడి ఎర్నవ్వులు నవ్వుతూ ఉండేవాడు. వీళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడుతుంటే పిచ్చి చూపులు చూసుకుంటే ఎర్నవ్వులు నవ్వుకుంటా ఒక్కోసారి ఎందుకు నవ్వుతున్నాడో అతనికే తెలిసింది కదా.
ఉమ్. ఉమ్.
ఇలాంటి పరిస్థితుల నుంచి
ఆ నవ్వేంటి సార్ ఎక్కడికి పోయినా, అంటే చావుకాడికి పోయినా అదే నవ్వు.
ఇప్పుడు అలాంటి పరిస్థితి నుంచి వాళ్ళంత ఇచ్చేసిన తర్వాత తను వెళ్ళాలంటే అసెంబ్లీలోకి ఎలా అడుగెట్టాలంటే డెఫినెట్గా మునుకొచ్చేస్తుంది.
ఉమ్.
మరి సహజమైన బుద్ధి ఇప్పుడు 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 కుక్కతోక వంకర అంటారు.
ఉమ్.
నువ్వు ఎంత సాఫ్ చేసినా మళ్ళీ వెనక టక్కుని వంకర వచ్చేది కదా.
ఉమ్.
ఆ బుద్ధి ఎక్కడ పోద్ది?
ఉమ్.
అతను ఎక్కడికి వెళ్ళినా, చావులకి వెళ్ళినా, లేకపోతే ఎక్కడన్నా ప్రమాదాల దగ్గరికి వెళ్ళినా ఎరునవ్వు నవ్వుకుంటా అదే నవ్వు.
ఉమ్.
ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి పనికి మళ్ళీ మాటలు ఏమో ఆడుతుంటే ఒళ్ళు తెలియకుండా మాట్లాడాడు.
బుక్ చేశాడు
ఏ ఇక్కడ వినుకొండ వెళ్ళాడు,
అక్కడ. ఆయన ఏదో నేనే తప్పు చేయలేదు, ఈవీఎం పగలగొట్టలేదు, ఇంకేదో కేసులో అరెస్ట్ చేశారు అనేది చెప్పుకునే ఆయన జనంలో సేఫ్ జోన్ చెప్పుకునే ప్రయత్నం చేస్తుంటే ఎనభై పగలగొట్టాడు తప్పేంటి అన్నాడు.
పాల్గొట్టాడు చెప్పాడు. అదే మీకు ఏదో సినిమాలో సప్తగిరి అని పోసాని కృష్ణమురళి సీన్ ఒకటి ఉంటుంది, అది అది వేసి మేము లేకపోతే రీల్స్ చేస్తున్నారు అందరూ, ఫుల్ ట్రోలింగ్ అయిపోయింది.
ఉమ్. <laughs> ఆ.
ఇతను వినుకొండ వెళ్తాడు. వినుకొండ వెళ్ళి అసలు ఆ సమస్య ఏంటి, వాళ్ళిద్దరూ ఇతను ముఖ్య అనుచరుడి ఒక రౌడీ షీటర్ అనుచరులు వాళ్ళు, వాడు వైసీపీ బ్యాచ్, వాళ్ళ ఏ దుబ్బులాటల్లోనే అక్కడ ఏ గొడవ వచ్చిందో మొత్తం మీద తనుకుందా సంచుకుందో చంపుకున్నారు.
ఉమ్. ఉమ్.
అంత క్రూరంగా చంపడాన్ని అరికట్టాల్సిన బాధ్యత లా అండ్ ఆర్డర్ ప్రభుత్వాందే, అందులో అనుమానం లేదు.
ఉమ్.
ఇప్పుడు అలాంటివి జరగకుండా చూడాలి. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళైనా మీరు మీరు నరుకుంటారంటే ఊరుకోరు కదా.
అవును.
కాబట్టి దాన్ని అరికట్టాల్సిందే తప్పు. ఆ వైఫల్యం ఆ పోలీసులు శాఖతో వైఫల్యం ఉంది. కానీ ఇతను వచ్చి అమ్మఒడి వచ్చిందా, మీ నాన్న బుడ్డి దొరికిందా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు.
<laughs>
ఇక్కడ అందుకనే కామెడీ పీస్ అయిపోతున్నాడు.
ఉమ్.
ఇవన్నీ చాలా వరకు ఢిల్లీ వెళ్ళిపోయాడు.
ఉమ్. ముప్పై ఆరు మంది చంపారని పోయాడు కదండి.
చంపేరు, అరాచకం. వాళ్ళు వాళ్ళు ఎవరు రాని అడిగి వాడు వీళ్ళు అడగరు, ఆడు చెప్పడం.
ఉమ్. ఉమ్.
అప్పుడు ముప్పై ఆరు మంది డిఎస్పీ లాగా ఉంటుంది.
అడిగారు సార్, అడిగారు. అది మీడియా అడిగితే టైం అయిపోయింది వెళ్ళిపోతున్నా అన్నాడు.
మీడియా అడిగారు, టీడీపీ వాళ్ళు నిలబెట్టాలి కదా, నువ్వు ముప్పై ఆరు మంది అన్నావు, నువ్వు అర్జెంటుగా వచ్చి చెప్పకపోతే సిఐడి వాళ్ళు ఇంటికి వెళ్ళి కూర్చోవాలి, రమ్మంటున్నారండి మిమ్మల్ని, చెప్పమంటున్నారండి.
ఆ. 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 <laughs> ఉమ్.
అర్థమైందా మీకు?
ఉమ్.
ఇలాంటి వాటిని ముందుగానే అడ్డుకట్ట వేయాలండి. లేకపోతే ఏమవుద్దంటే వాళ్ళకి ఒక వాళ్ళకి ఒక స్ట్రాటజీ ఉంది, వాళ్ళతో స్ట్రాటజీ ఉందండి.
అంటే ఫేక్ యూనివర్సిటీ ఒకటి తయారైద్ది. ఆ.
వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ తరపున మాట్లాడి బ్యాచ్ కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళందరూ సడన్గా యూటర్న్ తీసుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తీసుకుని జగనే చెడ్డవాడు, చంద్రబాబు గారు చాలా పొడవైన వాడు, మంచివాడు అని మొదలెడతారు. ఇప్పుడు జర్నలిస్ట్ సాయి, ఇంకా జర్నలిస్టుల కింద ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళు అందరూ మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్. పేర్లు వద్దులేండి, చెప్పండి. ఉమ్.
అవి చాలా మంచివాళ్ళు, పద్ధతి అయిన వాళ్ళు, జగన్ వాళ్ళ కామన్ సెన్స్ లేదు, ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు, వీడు చాలా మంచివాడు, బాగా మారాడు అనుకుంటారు. టకాలమని వాళ్ళ ఇంటికాడ బకెట్లతో బురద రెడీగా ఉంటుంది, వేసేస్తారు మళ్ళీ.
ఉమ్. ఉమ్.
ఇది పెద్ద స్ట్రాటజీ వాళ్ళది.
ఉమ్.
వాళ్ళకి బతక నేర్చిన తనం అన్నమాట.
ఉమ్.
ఎవరి దగ్గర చిల్లర బిస్కెట్ పొట్టలు ఉంటుందో వాళ్ళ దగ్గర పోతారు వాళ్ళు.
<laughs> ఉమ్.
ఏంటండి ఇది ఓపెన్గా చెప్పచ్చు, లేకపోతే వాళ్ళకి సిగ్గు.
ఉమ్.
నిజంగా వాళ్ళకి నేను న్యూట్రల్గా మాట్లాడుతున్నాను అని అనిపించుకోవాలన్న దుగ్ధ, లేకపోతే వీళ్ళని ఆకట్టుకోవాలని, లేకపోతే ఏమో అంటారు ఎందుకు వచ్చిన కూడా వాళ్ళతో అని భయమో ఇవన్నీ. కానీ జగన్మోహన్ రెడ్డి మంచోడు అనుకున్నావు, జగన్ ప్రేమించావు, నువ్వు అలాగే ఉండు.
ఉమ్. కానీ ఇలాంటి పోరాటాన్ని
నేను జగన్ ద్వేషించాను, జగన్ రాక్షసుడిని నమ్మాను కాబట్టి అతనికి వ్యతిరేకంగానే ఉంటాను నేను.
మీరు మామూలు కాదు, ఇప్పుడు కాదు, జగన్ హవా కొనసాగుతున్నప్పటి నుంచి ఆ ఫైటింగ్ మీరు కొనసాగిస్తున్నారు.
అది నువ్వు నువ్వు కూడా నిలబెట్టుకోవాలంటున్నాను నేను.
ఉమ్.
జగన్ చెడ్డవాడని తెలిసిన నువ్వు నట్టేపోయి ఉండాలి.
ఉమ్.
మరి అతను జగన్ చెడ్డవాడని నీకు ఇయ్యాలి తెలలేదు కదా.
అవును
అతను పదహారు పదహారు నెలల జైల్లో నువ్వు దొంగోడని తెలుసు కదా నీకు.
అవును.
అయినా సరే నువ్వు వాళ్ళ బాబు చచ్చిపోయిన దగ్గరికి అక్కడ ఉన్నాడు వెళ్ళకుండానే వాళ్ళ చిన్న వాళ్ళ చిన్న
అసలు అవన్నీ వదిలేస్తే షర్మిల చెప్పినప్పుడు, విజయమ్మ చెప్పినప్పుడు అన్న నమ్మాయి రావాలి కదా, అప్పుడు కూడా రాలేదు కదా.
వాళ్ళ చిన్నాన్న చచ్చిపోయినప్పుడు వాళ్ళ చిన్నాన్న చచ్చిపోయినప్పుడు పట్టించుకోలేదు కదా అతను.
అవును అవును అవును.
అతను ఇలాంటి తెలిసిన తర్వాత అయినా సరే అతని తరపు మాట్లాడి అతను పులి సింహం సింగిల్గా వస్తాడు, ఆ వాటం చూసిన తర్వాత సింగిల్గా వస్తాడు, సింహం అని నోరెలా వచ్చింది మీకు అంటానికి?
ఉమ్.
ఆడు ఎర్రనవ్వులు పిచ్చి చూపులు చూసిన తర్వాత సింహం అనొచ్చా తప్ప మీరు చెప్పండి.
<laughs> ఉమ్.
వాడికి ఆకారం లేదు, కనీసం ఆ ముఖంలో ఒక రౌద్రం ఉండాలి.
ఉమ్. <laughs> ఇంకేంటి ఆయన భవిష్యత్తు ఏంటంటారు మొత్తంగా?
కాబట్టి అతని దగ్గర కొల్లగొట్టేసిన డబ్బు ఉంది.
ఉమ్.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇంకా వీళ్ళ మీద దృష్టి పెట్టలేదు, రికవరీ మీకు వెళ్ళలేదు.
ఎందుకు టైం తీసుకుంటుంది?
పగడ్బందీగా పెట్టాలండి.
ఉమ్.
నేను కూడా మొదట్లో నేను సరిగా పట్టించుకుంటలేదేమో అనుకున్నాను. వీళ్ళు చేసిన పనులు, ఈ దొంగతనాలు, లేకపోతే అరాచకం, దోపిడీ, భూములు ఎన్నాటి మీద పగడ్బందీగా బిగిస్తున్నారండి వీళ్ళని.
అంతేనా?
ఎవరిని వదిలిపెట్టరు వీళ్ళ భాష. వీళ్ళు డబ్బులు రికవరీ చేయాలి ఒకటి. డబ్బులు రికవరీ చేయకపోతే అతను ఏం చేయలేరు. రావడం ఎలక్షన్ ముందు కంటైనర్లు వెళ్ళిపోయి నేను చూసాను, మీకు గుర్తుందా మీకు?
అవును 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 అవును.
దాని గురించి మాట్లాడాలి, అప్పుడున్న సిబ్బందిని పిలవాలి.
ఉమ్. ఉమ్. అదే కాదు సార్, వైజాగ్లో కంటైనర్లో డ్రగ్స్ వచ్చాయి, వాటి గురించి.
అది మద్రాసులో మద్రాసు నుంచి పోర్ట్ నుంచి కంటైనర్లు వెళ్ళి ఏ దేశాల్లో కొంతమంది ఏజెంట్లను పెట్టినా సరే ఇతను ఇతను ఇతర దేశాల్లో ఉన్న కార్యక్రమాల మీద నిఘా పెట్టాలి.
ఉమ్. ఉమ్.
ఇది కేంద్రం కూడా ముందు రావాలి.
వాళ్ళు సగం వస్తారు, సగం రారు.
వాళ్ళ వాళ్ళకే వాళ్ళ వాళ్ళ ముడి కింద నీళ్ళు వస్తే వస్తారా?
ఉమ్.
ఇతనికి అంతర్జాతీయ మాఫియాతో ఉంది థ్రెట్, అందుకనే అతను ఇంటి చుట్టూరు అంత కాపలా. లేకపోతే అతనికి ఇక్కడ ఆంధ్రలో శత్రువులు ఎవరు ఉంటారండి అతనికి? తిట్టి ఏమన్నా రెండు తిట్టి వాళ్ళు ఉంటారు తప్ప ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అతని మీద కక్ష సాధింపు లేదు కదా. ఈ వాటిగా నిజంగా కక్ష సాధింపు చేయాలంటే అతను బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కూడా పోలీస్ స్టేషన్లో చేయాలి. అరెస్ట్ అయ్యి క్వారంటైన్ లేకపోతే రిమాండ్ గేట్ పక్కనట్టండి, కేసులు విచారణతో స్టేషన్లో కూర్చోవాలి. అతను ప్రత్యేకమైన బాత్రూమ్ అది కట్టించాలి. ఎందుకంటే మామూలు అట్లా వెళ్ళరు కదా దొరగారు. అతను పెద్ద చూసుకోండి, అంత పెద్ద కట్టించుకున్నాడు చూసారు వెళ్తాను కూడా.
లక్షలు ముప్పై లక్షలు.
కాబట్టి కేతిరెడ్డి ఇవన్నీ చూసి అతనికి ఒక అదురు ఉంటుంది, మనం చేసిన పనులు ఎలాంటివిరా బాబు, తిప్పి తిప్పి మళ్ళాటలు బట్టి జగన్నే దోలు కలగకుండా మళ్ళీ వేసేస్తారు వీళ్ళు, ఓ మంచి మాట మాట్లాడదాం అనుకుని ఉండొచ్చు ఒకటి. రెండు, నిజంగానే టైం ఇవ్వాలి కదా, చదువుకున్నాడు కాబట్టి అలాగే అనుకోవచ్చు. ఏమైనా అతను మిగతా ఎమ్మెల్యేల కంటే కొంచెం బెటర్. కనీసం ప్రజల్ని సమస్య సాల్వ్ చేసినా చే పరిష్కారం చేసినా చేయకపోయినా ప్రజల సమస్యలు అయితే తెలుసుకున్నాడు. గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటే తిరిగేవాడు, ప్రజలు కనిపించేవాడు, రోజు కనిపించేవాడు.
అవును, రోజు కనిపించేవాడు, శ్రీనివాస్ గారు.
అతని మాటకు మనం విలువ ఇవ్వచ్చు, అతని మాటను పాటిస్తే వాళ్ళకే మంచిది.
Okay, thank you sir.
Right.